అంటే బ్రహ్మంగారి kalagnanam ప్రకారం అంటే ఈ పాపాలు చేసే పాపాలు పెరిగిపోతాయి, సహజనం పెరిగిపోతాయి, విడాకులు పెరిగిపోతాయి, ఏదో ఆకాశ హార్మి అంటే హై రైజ్ బిల్డింగ్స్ వస్తాయి అన్నీ చెప్పారండి. దీంట్లోంచి అంటే 100లో 70 అంటే 7:1 అని చెప్పారు.
7 గ్రామాలకు ఒక గ్రామం, ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు.
ఆ ఒక్కరు మిగలాలంటే ఏమేమి చేయాలంటారు?
ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, భక్తిపరంగా ఉండడానికి ఏ భయం లేదు. ఒకవేళ వీరు తెలిసి కానీ తెలియగాని ఏమైనా పాపాలు చేసుకుంటే శరణన్న వాడిని, నా పేరు తలిసిన వాడిని కంటికి రెప్పలా కాపాడి తీరుతానని శపథం చేసిన స్వామివారు.
ఓకే.
తెలిసి కానీ తెలియగాని 100 పాపాలు చేసినా సరే ఈ క్షణమైన పక్షాతపడి శరణం శరణం స్వామి శరణం బ్రహ్మయ్య శరణం వీరబంధ స్వామి శరణం శరణం వేడుకుంటే, శరణు కోరితే ఈ క్షణమైన కంటికి రెప్పలా కాపాడుతానని చెప్తున్నాడు స్వామివారు.
అయితే మీరు ఈ పుస్తకం రాశారు కదా, ఎందుకు ఎలా వచ్చి ఎవరు రాయని పుస్తకం మీరు ఒక్కరే ఎందుకు రాశారు?
స్వామివారి అనుగ్రహంతో, ఆయన గత జన్మ పుణ్యఫలము స్వామివారి అనుగ్రహంతో రాయడం జరిగింది.
మరి మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఎలా తెలిసింది మీకు అంతా రాబోయే విషయాలు?
స్వామివారు నాకు ఏం కావాలో ఆ స్వామివారు నాకు ఇవ్వడం జరుగుతుంది. ఏం జరుగుతుంది నేను ఆలోచించినప్పుడు ఇది ఏం జరుగుతుంది, ఈ వాక్యం ఎలా చెప్పినప్పుడు ఆ రోజు టీవీలో చూడమో, పేపర్లో చూడమో, లేకుంటే నాకు యూట్యూబ్లో ఎక్కడో నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాన్ని బట్టి రావడం జరుగుతుంది.
రైట్. మీరు
నాకు ఆలోచన వచ్చినప్పుడు ఆలోచన స్వామివారు ఏం రాయాలనేది అక్కడ ఇస్తుంది.
ఆ స్వామి వారు ఏం చెప్తే అనుగ్రహంతో మీరు రాశారు,
అనుగ్రహంతో, ఆయన అనుగ్రహంతోనే రావడం జరిగింది. నేను మామూలు వ్యక్తిని అందరిలాగానే స్వామి వారి అనుగ్రహంతో ఆ గ్రంథం రావడం జరిగింది.
మీరు పరిశోధించారు.
అంటే పరిశోధించాను, దేనికి కూడా నేను అంటే స్వామివారి అనుగ్రహం ఉంది, స్వామివారి నిత్య ఉపాసకుని. దాదాపు మన కాశీలో 12,000 జపం జరిగింది. మన శ్రీశైలంలో 12,000 జపం చేశాను. తర్వాత ద్వాదశ మంత్రాన్ని ఇక్కడ అల్లంపూర్ జోగులాంబ అక్కడ 12,000 జపం జరిగింది. జపం చేసిన తర్వాత నాకు కొన్ని స్వామివారి అనుగ్రహం కలిగింది. గత జన్మ కారణంగా ఈ జన్మలో చేసిన పుణ్య ఫలితంగా ఆ 12,000 జపం చేసి ఆ రీసెర్చ్ చేయడం వల్ల నాకు ఈ స్వామివారు అంటే నిజమైన భక్తులకు నిఖిల వేదరసులు భవిష్యత్తును బోధించేవాడు. నిజమైన భక్తులకు నిఖిల వేదరసులు భవిష్యత్తు బోధిస్తున్నాడు. ఆ స్వామివారు బోధించిన భవిష్యత్తు నేను అక్కడ రాయడం జరిగింది. నా భక్తులు పారే నదులు నిలవంటే నిలుస్తానని చెప్పిండు. అంటే ఆ భక్తులకు ఆ శక్తి ఇవ్వబోతున్నాడు. పారే నది ఇక్కడ ఆపమంటే అమ్మ కృష్ణమ్మ తల్లి శాంతించంటే అక్కడ ఆగిపోవాల్సిందే. అంత శక్తి భక్తులకు ఇవ్వబోతా ఉన్నాడు.
అయితే ఫైనల్గా మీరు అంటే భక్తులందరూ కూడా వాళ్ళు రక్షింపబడాలంటే
నా భక్తులైన శక్తులుగా మారారు, యాగంటి చేతులం చేరేరు ఆయనడు.
అంటే వాళ్ళందరూ కూడా మంచి పనులు చేసి ధర్మబద్ధంగా ఉన్నట్లయితే
ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, భక్తిపరంగా, ఆధ్యాత్మికంగా, దైవచింతన కలిగిన వారికి ఏ భయం లేదు. వారికి మేషరాశిలో శని ప్రవేశమైతే మేలు కొందరికి జరిగేనిమా, దోషకారుల దుల్లైపోయారు, ధూమకేతులు ముంట పెట్టేనవాడు. మేషరాశిలో శని ప్రవేశమైతే మేలు కొందరికంటే పుణ్యాత్మైన దైవతలకు మంచి జరగబోతా ఉంది, మంచి రోజు రాబోతా ఉన్నవి. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నారు, అధర్మంగా ఉన్నారు వారు మేషరాశి అంటే వాళ్ళు మట్టిలో కలిసిపోతారు, వాళ్ళకి భూమి మీద స్థానం లేదు, అయిపోయింది.
అట్లా మరి ముక్కు పుడక అన్నారు కదా, అంటే కనకదుర్గమ్మ ముక్కు పుడకని తాగితే అన్నారు కదా, అంటే దాని అర్థం ఏంటంటే అసలు మాకు అందరికీ అర్థం.
కృష్ణానది ఉప్పొంగి ఆ అమ్మవారి ముక్కు పుగ తాకుతుంది అన్నమాట.
అంటే అంత నీరు
అంత నీరు వస్తుంది. ఇప్పుడు మనం చూసాము, ఇప్పుడే మన ఖమ్మంలో కానీ ఇక్కడ ఏది మన మున్నేరు వాగు ఎంత గురవచ్చు, ఈ విజయవాడ కూడా దాదాపు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోవడం జరిగింది. ఇది చిన్న స్టార్టింగే, ఇది రెండు క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయినాడు. ఇది స్టార్టింగే. ఈ 2024 30 ఏం జరగబోతుందో నేను కాలజ్ఞానంలో ఆ గ్రంథంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలా మందికి ఇది 2034 ఏంటి ఇంకా చాలా ఉంది, కలియుగం 4,32,000 సంవత్సరాలు కదా ఇప్పుడు జరుగుతున్నది. కలియుగము అంటే వాళ్ళకు కలియుగానికి క్రీస్తు శకానికి తేడా తెలవకుండా ఇప్పుడు 2024 అంటున్నారు. అంటే మన దేశాన్ని విదేశీయులు పాలించింది కాబట్టి క్రీస్తు శకం నుండి లెక్కిస్తున్నారు. క్రీస్తు పుట్టి 2024 సంవత్సరాలు, అంతకంటే ముందు కలియుగం ప్రారంభమై 3101 సంవత్సరాలు అయింది. ఈ 3101 సంవత్సరానికి 2024 కలిపితే 5000 కలియుగము 5120 సంవత్సరం నడుస్తుంది. 5000 సంవత్సరాలు నేను భూమిపైకి వస్తాను అవతరిస్తాను kalagnanam చెప్పబడింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రం అన్నాడు కాలజ్ఞానుడు. కాబట్టి వీరభోగ వసంతరాలుగా స్వామివారు అవతరించడం జరిగింది.
అయితే ఇప్పుడు అంటే 2000 ఇంకొక ఎన్ని సంవత్సరాలు మన మొత్తం ఈ ప్రపంచం అంతా ఉంటుందంటారు? ఇంకెన్ని సంవత్సరాలు?
2034 లోపల ఇది 70% పోతుంది సార్.
కల్కి అవతారం గురించి చెప్పండి. ఎప్పుడు రావటానికి అవకాశం ఉందంటారు? కల్కి అవతారం యొక్క విశేషాలు ఏమిటి?
కల్కి అవతారం అంటే 2034 వీరభోగ వసంతగా ఆల్రెడీ అవతరణ జరిగింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్తం వీరభోజ సముద్రం అన్నాడు. అంటే ఎప్పుడైతే మనకు భూమి మీద పాపం పెరిగిపోయినప్పుడు గీతలో ఏం చెప్పండి అంటే పవిత్రానాయ సాధూనాం వినాశ దుష్కం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే. అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు ప్రతి యుగంలో నేను అవతరిస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ కలియుగంలో పాపం పెరిగిపోయినందున వీరబ్రహ్మ స్వామి వీరభోగ వసంతలుగా అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లపచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రము అంగీరనామ సంవత్సరంలో స్వామివారు అవతరించడం జరిగింది. 2035లో ఆనంద సంవత్సర పాల్గొన బహుళ సప్తమి శుక్రవారం మోహిని విషబాన మాకును మీకును దర్శనమయ్యేను. 2035లో ప్రపంచమంతటి స్వామివారు దర్శనమిస్తున్నాడు. అంతవరకు 35 లోపలనే 70% జనాభా చనిపోతుంది.
2035లో.
అంటే దాదాపు 600 కోట్ల జనాభా నశిస్తుంది.
అయితే ఆ పేరుని వసంత
వీరభోగ వసంతరాయలు
కాశీ వద్ద గంగా ఎక్కడ దొరుకుతుంది?
కాశీ వద్ద గంగా కానరాకపోయేనుడు. అంటే ఈ కాశీ ఆ నది గంగా నది పొడున అనేక ప్రాజెక్టులు కట్టి ఆ నది అంటే నది ప్రవాహం ఆగిపోయే అవకాశం ఉంది. ఆ రాక అంటే 2030 లోపల ఆ గంగా కానరాకుండా పోతుంది.
ఎర్రచీమ ఎలా కనపడుతుంది?
ఎర్రచీమ ఏనుగు రూపంలో కనపడేను ఆ విధంగా.
చిన్నప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో నీళ్ళు అమ్ముతారంటే నేను నవ్వుకునేవాడిని.
అవును, నీళ్ళు అమ్మడం ఏంటి, ఉచితంగా ఫ్రీగా దొరికి నీళ్లు ఎవరు కొంటారు? కానీ ఇప్పుడు ప్రతి ఒక్క నీళ్లు ఎక్కడ చూసినా వాటర్ క్యాన్లు, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, తర్వాత ట్యాంకర్ల ద్వారా మనం తెప్పించుకుంటున్నాము.
ఆ రకంగా నీటిని నమ్ముతున్నారు సార్.
ఇంకా రోగాలు కూడా చెప్పారు.
రోగాలు ఘనమయ్యను మందు పారకపోయేనడు. రోగాలు చూస్తున్నాము, ఆ మందు ఎంత అంటే ఆ మందు పనిచేయట్లేదు.
రోగాలు పెరిగిపోతాయి.
రోగాలు మొండిగా తయారవుతాయి, మందు పనిచేయదు. అదేనమాట. అంటే ఈ కలియుగంలో ఇవన్నీ ఆయన ఈ రకంగా ఒక్కొక్క రకంగా ఈ రకం చూసేసి సృష్టిస్తున్నాడు అనమాట.
సృష్టికి ప్రతి సృష్టి అల్పజీవులు వస్తారు.
సృష్టి మనం చూస్తున్నాం సార్, ప్రతి దానికి సృష్టికి పరిస్థితి, గ్లోబోస్ కానీ ఇవి కానీ మనకు ప్రతి దానికి కూడా సృష్టికి పరిస్థితి చేస్తూనే ఉన్నారు.
ఆర్టిఫిషియల్గా కూడా పిల్లల్ని పుట్టిస్తున్నారు.
సృష్టికి ప్రసృష్టి.
ఐవీఎఫ్ అని చెప్తారు.
అవునవును.
రాజు లేని రాజ్యం వచ్చిన అదేనండి
రాజు లేని రాజ్యం వచ్చింది, ప్రజలే రాజుల ఏలేదయ్యా, గజ ముందు చేరే.
గజ దొంగలు.
చూస్తున్నాం కదా సార్ ఇప్పుడు జరిగేది. రాజుల పాలన పోయింది, నవాబుల పాలన పోయింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. ప్రజలే రాజులు అవుతున్నారు, ప్రజలే పాలకులు అవుతున్నారు. ఇది కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నాయి కదా సార్.
అంటే గజ దొంగలే రాజ్యం వెళ్తారంటే ఇక్కడ
ఇందులో మనం చూస్తున్న స్కాములు, కుంభకోణాలు చూస్తున్నాం కదా సార్. అంత ఎన్ని కుంభకోణాలు జరుగుతాయి, ఎన్ని స్కాములు జరుగుతున్నవి. ఒక్కొక్కరు 5 సంవత్సరాలు అధికారంలో ఉంటే వేల కోట్లు సంపాదించుకుంటున్నారు.
బూటక స్వాములు కూడా వస్తారని చెప్పారు.
బూటక స్వాములు వచ్చేరయ్యా, బూడిదని మహిమతో ఇచ్చేరయ్యా, బూడిదని ఇచ్చిన వారు బంగారు అదే మహిమనో చెప్పండి అంటారు. చూస్తున్నాం అంతా బూటక స్వాములే.
ఇప్పుడు జనం దిక్కులేని చావు చచ్చిద్రని అన్నారు కరోనా టైంలో.
జనం దిక్కులోని సావు చచ్చేరు అన్నాడు. కరోనా టైంలో ఇక ఎంత ఘోరమైన సావు చచ్చేస్తారు చూడండి సార్. ఇప్పుడు భూకంపాలు వస్తాయి, వరద వచ్చినప్పుడు, అప్పుడు భూకంపాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు దిక్కుదేమని ఎవరు అంటారు కదా, ఏడవడానికి కూడా ఎవరు ఏడు దిక్కు లేక చచ్చేరయ్య అన్న కాలజ్ఞానుడు.
ఏడవటానికి కూడా ఎవరు ఉండరు. ఇంకా మీకు ఈ kalagnanam గురించి ఇంకా విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా మంచి అంటే మీకు తెలిసినంత వరకు రాబోయే ఇప్పుడు వయనాడులో గొడవ జరిగిందండి. అయితే అది మొత్తం కొండ చర్యలను కూలిపోయినాయి, చాలామంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది.
ఇప్పుడు 2034 లోపల అంటే ఆనంద సంవత్సర స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నర్రంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్య అన్నాడు. ఆనంద సంవత్సరం 2034 వస్తుంది, నర్లంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్య అన్నాడు. అంటే దాదాపు మన 700 కోట్లలో పొట్టుపోయి గట్టి నిలిచినాడు. ప్రపంచ జనాభా 790 కోట్లు. ఇక్కడ నుండి ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సునామీ, ప్రపంచం అల్లకలం. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. 7 ఊర్లకు ఒక ఊరు, 7 గ్రామాలకు ఒక గ్రామమే ఉంటుంది.
అంటే 7:1, 7 మంది ఉంటే ఒకళ్ళే మిగులుతారు.
ఒక్కరే మిగులుతారు, 6 మంది నశించిపోతారు. ఈ ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సునామీ, 360 రోగాలు, యుద్ధాలు, దీనివల్ల నశిస్తారు.
ఓకే.
కాబట్టి 2034కి ఈ ప్రపంచ జనాభా 120 కోట్లు ఉంటుంది 2034. కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే 1100 కోట్లు అని చెప్తుంది. ముందు వెనకాల గానకున్నారు మురుకులై భవిలో ముందు గతిని ఎరగకున్నారు. వాళ్ళకి ఏం జరగబోతుందో తెలియదు. తెలియక 100 1100 అవుతుంది చెప్తున్నారు వాళ్ళకి.
మీ అంచనా ప్రకారం ఎంతమంది ఉంటారు? మన బ్రహ్మం గారు చెప్పిన దాని ప్రకారం ఎన్ని కోట్లు ఉంటాయంటారు?
ఇప్పుడు ప్రపంచ జనాభా 790 కోట్లు సార్.
అంటే సుమారు 800 కోట్లు అనుకోండి.
ఐక్యరాజ్య సమితి చెప్తున్నారే 8 కోట్లు, 8 కోట్లు, 8 కోట్లు ఏం లేదు. కాలజ్ఞానంలో 700 కోట్లలో పొట్టు పోయి గట్టి నిలిచేనన్నాడు. కాబట్టి 790 కోట్ల జనాభాలో ఇంకా 7% అంటే 80 అంటే దాదాపు 3 ఏడుగురు అంటే 70% పోతుంది సార్.
హ్మ్.
ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. 70% మిగులుతారు.
మిగులుతారు. మొత్తం మిగులుతారు. ఆ!
మిగిలకుండా అట్లా 80 మొత్తం టోటల్గా పోదు సార్. ఇప్పుడు భక్తులు అనేవారు దైవభక్తి ధర్మబద్ధంగా ఉన్న వారికి ఏ భయం లేదు. ధర్మానికి వ్యతిరేకంగా అక్రమాలు, అన్యాయాలు, మోసాలు ఇప్పుడు చూస్తున్నాము. 100 రూపాయలు చంపేస్తున్నారు. తాగడానికి డబ్బులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, ఎంత ఘోరమైన స్కాములు, కుంభకోణాలు, పాపం అనేది పెరిగిపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు. కాబట్టి కలియుగంలో పాపం ఒక అమ్మాయిని 10 మంది రేపు చేస్తున్నారు.
హ్మ్. ఆ! ఇదండి.
ఎంత ఘోరమైన పరిస్థితి. 6 నెలల పాపం అనుకుని 60-70 సంవత్సరాల వాళ్ళని కూడా రేపు చేస్తున్నారు, చంపేస్తున్నారు.
అది కూడా చెప్పారండి కాలజ్ఞానంలో.
kalagnanam చెప్పేసి ప్రతి వాక్యం ఉంది సార్, ప్రతి వాక్యం లేదు, kalagnanam లేని వాక్యమే లేదు ఇక్కడ.